అంటే విప్గా చేశారు, జిల్లా అధ్యక్షుడిగా చేశారు. ఎవరైనా మీ అభిమానులు కావచ్చు, నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఇంకా ప్రమోషన్ కోరుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరికైనా.
అది అది
కానీ ఆ స్థాయి కూన రవి గారికి దక్కలేదు. ఒకసారిగా విప్గా చేసిన వ్యక్తి మళ్ళీ కేవలం ఈసారి ఎమ్మెల్యేగానే ఉండిపోతున్నారు అనేటువంటి నిరసన భావం అయితే ఉంది. బహిరంగంగా వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టినటువంటి పరిస్థితి మీరేమంటుంది సార్?
అది ఉండొచ్చు, ఉండడంలో తప్పు లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. దానికి సామాజిక వర్గం అనేది కొలమానం కాదు. ఈ జిల్లాలో జిల్లా ఇచ్చాపురం దగ్గర నుంచి రణస్థలం వరకు అభిప్రాయం ప్రజల్లో ఉండొచ్చును. నేను మనకు సాధారణ శాసనసభ్యుడిగా వచ్చాను. కొన్ని వేలాది మంది విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఆమదాల చిట్ట చివరి వరకు కూడా వేలాది మంది అందరూ పాల్గొని పాల్గొన్నారు. అంటే దానికి ఏం అధికారం లేదు. ప్రజల మన్ననలు గెలవడానికి, ప్రజల మనసును గెలవడానికి పదవులు కాదు ప్రామాణికం, ప్రజాసేవే ప్రామాణికం. నాకు ఎప్పుడో చెప్పాను, మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, పదవుల కన్నా ప్రజలు ముఖ్యం. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసమే పోరాడాను. నా మీద పెట్టిన కేసులేవో అవినీతి కేసులు కాదు, ప్రభుత్వం మీద తిరగబడినటువంటి కేసులు, ప్రభుత్వ అధికారులు ఎవరికైతే ప్రజలకు ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ మీద తిరగబడిన కేసులు అంతే తప్ప, లేకపోతే పోరాటాలు చేసేటప్పుడు పెట్టినటువంటి కేసులు, అంతేగాని అవినీతి కేసులు కాదు కదా. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది నా నైజం, నా వ్యక్తిత్వం. ప్రజల కోసం అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న నా స్టైల్ ఒకటే ఉంటుంది. అధికారం ఉన్నా నేనేమి దాన్ని అధికారం అని తీసుకోను, బాధ్యతగా ప్రవర్తిస్తాను, ఇంకా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తాను. ప్రతిపక్షంలో ఉంటే ప్రజల కోసం పోరాడు.
అంటే గన్మెన్ ఇప్పుడు తిరస్కరిస్తున్నారు. మొన్న ఇటీవలే జడ్పీ సమావేశ మందిరంలో రివ్యూ కూడా అయ్యింది జిల్లా స్థాయి అధికారులతో, దానికి కూడా కూన రవి గారు రాలేదు. అప్పుడు కూడా ఇటువంటి
అంటే నేను రివ్యూ అప్పుడు నేను జిల్లాలో లేను. ఎందుకంటే పదిహేడవ తారీఖు నాడు నా చదువుకుంటున్నటువంటి మా అమ్మాయి వేరే దేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నంలో నేను తను తీసుకొని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బాంబే వెళ్ళాను. కాబట్టి నేను అక్కడి నుంచి తిరిగి నేను ఎయిటీన్త్కి చేరుకోలేకపోయాను జిల్లా. నైన్త్ నాకు ట్వంటీ ఎయిత్నే సెషన్స్ ఉండడంతో విజయవాడ వెళ్ళిపోయాను, అంతే తప్ప దానికి వేరే కారణాలు ఏం లేవు. మళ్ళీ రివ్యూస్ పెడితే తప్పనిసరిగా అటెండ్ అవుతాం, ఈవెన్ జిల్లా పరిషత్ మీటింగ్లు పెట్టి అటెండ్ అవుతాం. ఈ జిల్లా సమస్యల మీద, ఈ అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక ప్రాజెక్ట్స్ మీద తప్పనిసరిగా ప్రజా సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాం. ఎమ్మెల్యేగా నా వంతు బాధ్యతను చేస్తాం. జిల్లా అధికారులు అందరితో కూడా కలిసి పనిచేస్తాం.
మీరు అవునన్నా కాదన్నా కొంతమందికి అయితే జిల్లాలో మీకు మంత్రి పదవి రానందుకు అసంతృప్తి ఉంది. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీ అభిమానులు?
వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. Okay, thank you.
అదే సార్, ఏంటి గన్మెన్స్ వద్దన్నారండి ఏంటి సార్?
అది పెద్ద వార్త అయ్యా అది.
అలాగే అంటే వార్తే కదా, ఒక ప్రోటోకాల్ కావాలని అనుకుంటారు చాలా మంది ఎమ్మెల్యేలు.
నేను నేను ప్రోటోకాల్ ఉండాలని కన్నా సింపుల్గా ఉండాలనేది నా అభిమతం. మీరు చూసారో లేదో, గడిచిన ముప్పై సంవత్సరాలుగా కూడా నేను చాలా సింపుల్ సిటీగా ఉంటాను.
అందరు ఫార్చునర్ కార్లు వాడితే నేను సఫారీ కారు వాడాను. అంటే ఏంటి, అవసరానికి ఉండాలి తప్ప ఆర్భాటాలకు కాదు. ఇది నా తత్వం కాదు, ఇది మొదటి నుంచి నాకున్న అలవాటు ఇది. అప్పుడు కూడా లాస్ట్ టైం నేను విప్పుగా ఉన్నప్పుడు కూడా కొంత నాకు ఉండేటటువంటి దాన్ని కూడా అప్పుడు కూడా వద్దనే చెప్పాను. ఎందుకనంటే ప్రజలతో కలిసి ఉండడం వేరు, కొన్ని అడ్డగోడలుగా ఉంటాయి ఈ సెక్యూరిటీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ ఫ్రీనెస్ ఉంటుందా? వాడు నా దగ్గర రానివ్వడు, వాడెవడో ఎక్కడ ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఆ ఇది ఉండదు. ఒకవేళ ఏమైనా తోపులాటున్నారు బాబా ఆగండి అని నేనే చెప్పుకుంటాను. అది నేను వాళ్ళకి చెప్పినా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళు నాకు ఏదైనా చెప్పినా ఫీల్ అవుతారు. కాబట్టి గన్మెన్స్ అనేది కేవలం అది సెక్యూరిటీ అవసరమైన వాళ్ళకి అవసరం. ప్రస్తుతానికైతే నాకు జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా అటువంటి పరిస్థితులు లేవు కాబట్టి నేనే స్వయంగా ఎస్పీ గారు మాట్లాడిన వద్దని చెప్పాను.
అంటే గతంలో వీప్గా విప్గా ఉన్నప్పుడు ఉన్నారు కదా సార్ గన్మెన్,
అదే చెప్తున్నాను. అప్పుడు ఏంటంటే ప్రోటోకాల్లో వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ యాజ్ ఏ ఎమ్మెల్యే అంతగా అవసరం లేదు. అప్పుడు విప్పుగా ఉన్నప్పుడు వచ్చినా సరే అప్పుడు కూడా సగం ప్రోటోకాల్ వద్దనే చెప్పాను. కొంతమంది తగ్గించా అప్పుడు కూడా.
అంటే మీరు
నలుగురు ఉంటే నలుగురు వద్దు, ఇద్దరే చాలు అని చెప్పి ఆ రకంగా కూడా అప్పుడు అంటే అవాయిడ్ చేయలేకపోయాను. అప్పటికి నేను చెప్పినా సరే అధికారులు అట్లీస్ట్ ఒకటైనా ఉండాలని అప్పుడు బలవంతం చేశారు. బట్ ఇప్పుడు అది కూడా అవసరం లేదు.
కానీ ప్రజాప్రతినిధిగా ఉన్నాక తెలుసో తెలియక శత్రువులు కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అసాంఘిక శక్తులు కూడా కన్ను కూడా పడుతుంది ఆ ప్రజాప్రతినిధిపై. అటువంటి పరిస్థితుల్లో ఒక సేఫ్ సైడ్ అయినటువంటిది ఉండాలి కదా.
నాకు శత్రువులు ఎవ్వరూ లేరు. రాజకీయపరమైనటువంటి వైరుధ్యాలు ఉండొచ్చేమో కానీ శత్రువులు లేరు. మా ఆమదాలవలస నియోజకవర్గంలో నియోజకవర్గ చరిత్రలో నలభై రెండు సంవత్సరాల నియోజకవర్గ చరిత్రలో ముప్పై ఐదు వేల మెజార్టీతో ఏనాడు గెలిచే సందర్భం లేదు. ఎన్టీ రామారావు గారు తొలినాళ్ళలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో కూడా ఆ రోజు కేవలం పద్దెనిమిది వందల రెండు వేల రెండు వందల ఓట్లతో గెలిచాం తెలుగుదేశం పార్టీ. ఎనభై ఐదులో కూడా మేము మూడు వేల రెండు వందలతోనే గెలిచాం. ఎనభై తొమ్మిదిలో ఓడిపోయాం. తొంభై ఒకటి బై ఎలక్షన్లో కూడా నాలుగు వేల ఆరు వందలతో గెలిచాం. తొంభై నాలుగులో కూడా ఐదు వేల రెండు వందలతో గెలిచాం. This is the highest majority. అంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి రోజుల్లో కూడా ఆ రోజు తొంభై నాలుగులో కూడా మరో ప్రబంధనం సృష్టించినటువంటి రోజు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ప్రతిపక్ష పార్టీగా ఉంది కానీ ప్రతిపక్ష హోదా రాలేదు. ఆ రోజులో కూడా తక్కువే వచ్చాయి. గతసారి రెండు వేల పద్నా పంతొమ్మిదిలో ఏంటంటే కేవలం రాంగ్ క్రాస్ ఓటింగ్, ఎంపీ ఎమ్మెల్యేల్లో కాస్త ఓటర్స్లో కాస్త ఉండేటటువంటి వైరుధ్య విభిన్నమైనటువంటి అభిప్రాయాల వలన రాంగ్ క్రాస్ ఓటింగ్ వలన గతసారి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి అభ్యర్థి ఆ విధానంలో గెలిచారు. అప్పుడు కాస్త పద్నాలుగు వేలు వరకు వెళ్ళింది, ఇప్పుడు ముప్పై ఐదు వేలు. అంటే ప్రజలు, ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలు, ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఈరోజు ఎవ్వరికి కూడా ఏ పార్టీలో ఉన్న వారికి కూడా నేను నాకు శత్రువులు లేరు, నేను ఎవరికి శత్రువుని కాదు.
సార్, జిల్లా అధ్యక్షుడు
సార్, మీ శత్రువులు లేరు అనుకోవచ్చు, కానీ మీ కేవలం మీ సామాజిక వర్గమే కాదు, జిల్లాలో చాలా సామాజిక వర్గాలు మీకు అన్యాయం జరిగిందనే ఒక ఆవేదన అన్ని కులాల వాళ్ళు కూడా ఒక లేవనెత్తున్నటువంటి తరుణంలో ఇలా మీరు వద్దనడం ఒక నిరసనలా భావించవచ్చు. అసలు చాలా మంది ఇలా
అన్యాయం జరిగిందని మీడియా మాట్లాడుతున్నారు, అన్యాయం జరిగిందని మీరు చిత్రీకరిస్తున్నారు. ఏం అన్యాయం జరిగింది? ప్రజలు ఇచ్చినటువంటిది శాసనసభ్యుడిగా నాకు ఇచ్చినటువంటిది ప్రజలు ఇచ్చారు, ప్రజలు ఇచ్చినటువంటిది ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి నాకేం అన్యాయం జరిగింది? తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించబట్టే కదా నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశా. కాబట్టి అన్యాయం అనేది ఎక్కడా ఏ క్వశ్చనా లేదు. సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, అవన్నీ కూడాను వాటి మీద నిరసనని మీరు తప్పుడు భాష్యాలు కానీ వక్ర భాష్యాలు కానీ మీడియా వారు చెప్పొద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నా అభిప్రాయం ఒకటే, మీరు ఏనాడైనా చూసారా ఎంతోమంది రాజకీయ నాయకులు బర్త్డేలను చేసుకుంటారు? నేను ఏ రోజైనా చూసారా మీరు? ఎప్పుడైనా చూసారా ఈ ముప్పై సంవత్సరాల చరిత్రలో? ఇంకా కొంతమంది మ్యారేజ్ డేలను పెడతారు, ఎప్పుడైనా చూసారా మీరు? నా కుటుంబ సభ్యులు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఎప్పుడైనా చూసారా మీరు? అంటే మేము చాలా సింపుల్గా ఉంటాం. రాజకీయాలు మాకు కొత్త కాదు, ఈ వ్యవస్థ మాకు కొత్త కాదు. ఫ్రీడమ్ ఫైటర్ వ్యవస్థ నుంచి ఇప్పటి వరకు కూడా మా కుటుంబాలు అన్నీ అందులో ఉన్నటువంటి కుటుంబాలు. మాకేమి రాజకీయంగా మేము కొత్తగా రాలేదే, మేము ఎవరు ఈ సమాజానికి తెలియనటువంటి వాళ్ళం, తెలియనటువంటి కుటుంబాలు కాదే. కొన్ని వేల కుటుంబాలకి మేము కుటుంబాలకి జీవితాలను ఇచ్చామే. కాబట్టి మాకెవరూ కూడా శత్రువులు లేరు. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో కూడా నాకు ఎవరు శత్రువులు లేరు. కాబట్టి అనవసరమైన ఆర్భాటం అవసరం లేదనేది నా అభిప్రాయం. నాకు అవ నాకు అవసరమైనప్పుడు తప్పనిసరిగా నేనే పోలీస్ వాళ్ళకి రాసి తప్పనిసరిగా తెచ్చుకుంటాను.
అంటే విప్గా చేశారు, జిల్లా అధ్యక్షుడిగా చేశారు.